నమస్తే. ఒక మహిళా ప్రధాని లోదుస్తుల్ని తిరుగుబాటు చేసి ఆమె నివాసంలోకి పోయి విద్యార్థులు రోడ్లపై తీసుకొచ్చి వాటిని ప్రదర్శించిన హేయమైన ఘటన జరిగిన బంగ్లాదేశ్లో ఈరోజు పరిస్థితి ఏంది అని అంటే, బంగ్లాదేశ్ కాదు అది బర్బాద్ దేశ్గా మారింది. ఆర్థికంగా తీవ్రమైన సంక్షోభం దిశగా బంగ్లాదేశ్ ఈరోజు వెళ్తున్నది. ఎంతగా సంక్షోభం అంటే అక్కడ యాన్యువల్ బడ్జెటే ఏడున్నర లక్షల కోట్లు. ఆ దేశం యొక్క యాన్యువల్ బడ్జెటే. రీసెంట్గా తాత్కాలిక ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు ప్రవేశపెట్టిన బడ్జెటే ఏడున్నర కోట్ల ఏడున్నర లక్షల కోట్లు. కానీ దేశంలో బ్యాంక్ కరప్ట్లు అంటే బ్యాంకులు బ్యాంకులకు ఎగ్గొట్టిన లోన్లది తొమ్మిదిన్నర లక్షల కోట్లుగా లెక్క తేలింది. మరి ఇది ఏం ప్రజా తిరుగుబాటు, ఇదేం విద్యార్థుల విజయం? దేశాన్ని ఆర్థికంగా కుదేలు చేసిన ఇలాంటి ప్రజా ఉద్యమాలు ప్రజా ప్రభుత్వాన్ని కూలదోసి ఏం సాధించినాయి? ఈరోజు పరిశ్రమలు ఒకప్పుడు ప్రపంచానికే ఎక్కువ కాటన్ బట్టలు ఎగుమతి చేసింది. ప్రపంచంలో నెంబర్ వన్ కాటన్ బట్టల ఎక్స్పోర్టర్గా బంగ్లాదేశ్ ముందుకొచ్చింది. ఈరోజు కుప్పకూలిపోయి ఆర్థిక వ్యవస్థ, ఆ కంపెనీలు అన్నీ కూడా, వస్త్ర పరిశ్రమ అంతా కూడా ఇతర దేశాలకు తరలిపోయే విధంగా ఈరోజు బంగ్లాదేశ్ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. మరి రాబోయే రోజుల్లో బంగ్లాదేశ్ ఇంకా ఎంత పతనం దిశగా పోతుందో, ఎందుకంటే బంగ్లాదేశ్ మన పక్క దేశం, అక్కడ ఈ విధంగా పతనం జరగడం అనేది మనకు కూడా మంచిది కాదు. ఎందుకంటే దానివల్ల అక్కడ బీదరికం పెరిగి ఆ ఒత్తిడి అంతా మన మీదకి వస్తుంది. ఇప్పటికే అక్రమ బంగ్లాదేశీ చొరబాటుదారులతోటి మనం తీవ్రమైన తలనొప్పులను ఎదుర్కొంటున్నాం. మరి రాబోయే రోజుల్లో కనీసం ఎన్నికలు జరిగి అయినా సరే మళ్ళీ ఒక కొత్త ప్రభుత్వం ఏర్పడి బంగ్లాదేశ్లో స్థిరమైన ఆర్థిక వ్యవస్థ ఉండాలని కోరుకుందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.